Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
ఇంగ్లీష్ మీడియం వద్దట చంద్రబాబుకు ఎన్వీ రమణ ప్రతిపాదన. సుప్రీం మాజీ ప్రధాన న్యాయమూర్తి ఎన్వీ రమణ కీలక ప్రతిపాదన చేశారు. తెలుగు భాష కనుమరుగయ్యే పరిస్థితి ఉందని అప్రమత్తం చేశారు. అదే జరిగితే తెలుగు జాతి అంతరించిపోయినట్లేనని హెచ్చరించారు. ఉద్యోగ ఉపాధి కోసం తెలుగును పూర్తిగా వదిలిపెట్టి ఇంగ్లీష్కు అలవాటు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సమయంలో ఏపీ ప్రభుత్వానికి ఎన్వీ రమణ కీలక ప్రతిపాదన చేశారు. తెలుగు రాష్ట్రాల విభజనతో తెలుగు అతి త్వరగా మరుగున పడే పరిస్థితి కనిపిస్తోందని మాజీ సీజేఐ ఎన్వీ రమణ పేర్కొన్నారు. మాతృభాషలో ఉన్న అంశాలను నేర్చుకుంటే ఇతర భాషలు నేర్చుకునేందుకు అవకాశం ఉంటుందని చెప్పారు. తాను ఏడవ తరగతి వచ్చేంత వరకు ఇంగ్లీష్ నేర్చుకోలేదని చెప్పారు. కానీ ప్రధాన న్యాయమూర్తిగా పనిచేశానని ఆయన గుర్తు చేశారు. అదేవిధంగా ప్రధాని మోదీ, ఉపరాష్ట్రపతిగా పనిచేసిన వెంకయ్యనాయుడు, ముఖ్యమంత్రి చంద్రబాబు లాంటి వ్యక్తులు మాతృభాషలోనే చదివారని వివరించారు. పాఠశాలలో ఇంగ్లీష్ మాత్రమే బోధించాలని ప్రభుత్వం తీసుకొచ్చిన జీవో నెంబర్ ఐదు వందల ఎనభై ఐదును రద్దు చేయాలని ప్రభుత్వానికి జస్టిస్ ఎన్వి రమణ కోరారు. ఈ అంశంపైన సుప్రీంకోర్టులో ఉన్న ఎస్ఎల్పీని ఉపసంహరించుకోవాలని తాను ఇప్పటికే సీఎం చంద్రబాబుతో పాటుగా లోకేష్ను కోరారని జస్టిస్ ఎన్వి రమణ చెప్పుకొచ్చారు. పాత విద్యా విధానాన్ని కొనసాగించాలని సూచించారు. తెలుగు భాష అభివృద్ధి కోసం ఎన్టీఆర్ స్థాపించిన తెలుగు అకాడమీని కొనసాగించాలని ప్రభుత్వాన్ని కోరారు. ఇతర దేశాలలో ఉన్న తెలుగు ప్రజలు మన సాంప్రదాయాలను తూచా తప్పకుండా పాటిస్తున్నారని, ఇక్కడ కనీసం మన ఇంటిలోనైనా పిల్లలతో తెలుగు మాట్లాడాలని పేర్కొన్నారు. తెలుగు భాషపై ఒక పరిశోధన కేంద్రం ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉందని ఎన్వి రమణ సూచించారు.